కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురో సుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. realflickdevotional channel చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు మీకంతా శుభాలే జరగాలని ఆ శ్రీమన్నారాయణ్ణి కోరుకుంటూ ఈరోజు పంచాంగం వివరణ తెలుసుకుందాం. జూలై 12వ తేదీ 2024 శుక్రవారము, క్రోధీనామ సంవత్సరము, ఆషాఢమాసము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు. సూర్యోదయము 5:59, సూర్యాస్తమయము 6:51 వరకు. ఆనందాది యోగము, శుభయోగము, ఫలితము కార్యజయము. తిథి శుక్లపక్ష షష్ఠి, ఉదయము 9:59 వరకు. నక్షత్రము ఉత్తర, ఉదయము 2:54 వరకు. తదుపరి హస్త. ఈ ఉత్తర పరువు నక్షత్రంలో బావులు తవ్వడం కానీ, పునాదులు వేయడం కానీ, లేదా చెట్లు నాటడము, పట్టాభిషేకాలు, భూములు కొనడము, పుణ్యకార్యాలు చేయడము, దేవతల స్థాపన, దేవాలయ నిర్మాణము, ఇలాంటి శుభ కార్యక్రమాలకు చాలా మంచినటువంటి నక్షత్రము. అమృతకాలం ఉదయం 7:01 నుండి 8:57 వరకు అమృతకాలము శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది నక్షత్రానికి సంబంధించినటువంటి శుభ సమయం. ఇది రాహుకాలము ఉదయం 10:40 నుండి మధ్యాహ్నము 12:25 వరకు. రాహుకాలం ప్రతిరోజు కూడా సుమారు 1.5 గంట సమయం ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు. కాబట్టి ఈ ముఖ్యమైన పనులు అయితే ఆ సమయంలో చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తము ఉదయం 8:33 నుండి 9:24 వరకు ఉంటుంది. తిరిగి మళ్ళీ మధ్యాహ్నము 12:50 నుండి 1:42 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తము సమయంలో ఈ దుర్ముహూర్తము అశుభ సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభం చేయడము, ప్రయాణాలు చేయడము ఇవేవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. వర్జము రాత్రి 12:13 నుండి 1:15 వరకు. వర్జం అంటే విడువ తగినది అని అర్థము. ఇది అశుభ సమయము కాబట్టి ఈ అశుభ సమయంలో వర్జంలో శుభకార్యాలు, ప్రయాణాలు ఇవేవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. కాబట్టి వర్జం వెళ్ళిపోయిన తర్వాత మీ మీ కార్యములు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.